అది నిన్న అన్నం పట్టుంగడబెట్టు ఆ రసాల పీట్ ఆఫీసరా అక్కదingen ముండా కొడుక కాంగ్రెస్ ప్రపోజల్ ముండా కొడుక ఈ ఫైనింగ్ ఈ దిని ముండా కొడుక వ్యాపారకుల తాబే చేసారు వతన అవకాశం పక్కా రేడు ఒక పక్కా మిల్ పీప్తా ఉంటారు పద్మాసి ఇది ఎక్కనాయో చెప్పాడు కదా అర్ధరాత్రి ఫోటో అర్ధరాత్రి ఫోటో వీళ్ళు దొంగలనాల లేకపోతే పారిస్ట్రో జరుగుతుందా తెలియక రెవెన్యూ శాఖ మంత్రి ఏమో పండుగలే అంటారు అర్ధరాత్రి ఫోటో బీకుతా ఉంటారు

పంటే ఈ నెలలో ఇప్పుడు దసరా సీజన్ వచ్చింది దసరా వచ్చిందంటే దసరా నుంచి చూడండి చూడండి ఒకసారి దసరా నుంచి వచ్చింది మార్కెట్ ఆల్రెడీ పత్తి పత్తిలో మార్కెట్ కూడా స్టార్ట్ అయింది ఈ పది రోజులలో ఈ పత్తి పంట ఈ అమ్ముకుంటాం ఇలాంటి అమ్ముకునే సీజన్ లో రైతులు చేయాల్సిన అవసరం కాకుండా కొత్తగా సాగు చేసిన ల్యాండ్ కాదు కదా ఇరవై సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టిన కాదు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న పాత ల్యాండ్ సర్వే చేసిన ల్యాండ్ కట్ట ఉన్న ల్యాండ్ ఫారెస్ట్ ఆర్ఓఎఫ్ఆర్ పట్ట వచ్చింది ఆల్రెడీ ఫారెస్ట్ ఆర్ఓఎఫ్ఆర్ పట్ట వచ్చిన దాంట్లో ఈ రకంగా దౌర్జన్యం చేసి రాత్రికి రాత్రి అర్ధరాత్రి ఎవరికి తెలియలేకుండా దొంగల్లాగా వచ్చి ఈ పత్తి చెండు పీకాల్సిన అవసరం ఫారెస్ట్ అధికారులకి ఏ రకంగా వచ్చింది ఇక్కడ ఓన్లీ ఈ లంబాడీ అధికారులు ఎవరైతే ఉన్నారు ఈ లంబాడీ అధికారులు ఇక్కడ బీట ఆఫీసర్ అది ఫారెస్ట్ ఆఫీసర్ ఉండటం వల్ల ఆదివాసుల మీద కోపం చేసి ఆదివాసులు దౌర్జన్యంగా ఈ రకంగా బేకి వాళ్ళ మీద ఉద్యమాలు చేస్తున్నారు ఈ విధంగా చేయడమా ఏ విధంగా చేసారు లేదు అంటే డిఎఫ్ఓ గారు చెప్పారు ఆల్రెడీ ఇక్కడ అక్కడ పంటకి నష్టం జరగదు పంటని పీకొద్దు అని చెప్పేసి చెప్పారా రైతు చెప్తాను రైతు చెప్తూ ఉంటే అర్ధరాత్రి పీకాల్సిన అవసరం ఏమొచ్చింది దొంగల అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలిసే చేస్తుందా మా మినిస్టర్ సీతక్క గారు సీతక్క గారికి తెలిసే జరుగుతుందా సీతక్క గారు స్పందించాలా ఈ విషయం మీద మీకు తెలిసే జరుగుతుందా మీరు మా ఆదివాసీ ఆడపిట ఉన్నారు అంటే గెలిసే జరుగుతుంది లంబా ఈ లంబాడి అధికారులతో ఈ రకంగా మా మీద దౌర్జన్యాన్ని చేసి పీకిస్తున్నారా కాంగ్రెస్ ప్రభుత్వంతో చెప్పండి మేము ఇప్పుడు ఈ పట్టా ఉన్నది మేము పట్టా జిరాక్స్ చూపిస్తాము పట్టా పట్టా లేదంటే మీరు రండి మీరు ఎంక్వైరీకి రండి ఈ భూమికి వచ్చి చూడండి పట్టా ఉందా లేదా అని పట్టా ఉన్నలే అందులో పంటకు వచ్చిన చేయండి పీకారు అంటే రైతుల్ని ఈ రకంగా కూడా హింసిస్తూ ఉంటారా ఆలోచన చేయాలి ప్రభుత్వం గానీ ఎవరు కానీ ఆలోచన చేయాలి చూడండి నువ్వు రాత్రికి వచ్చి ఎంతమంది కూలాలని కులాలు పెట్టినావా పాలిష్ట అధికారులు లేకపోతే రాష్ట్రంలో ఉన్న జిల్లాలో ఉన్న యంత్రాంగం వచ్చి అర్ధరాత్రికి మొత్తం ఇంత ఇంత చేరి పీకేసిందా ఒకటేనా ఇట్లా అంటే చూడండి ఎంతమంది అధికారులను తీసుకొచ్చి నువ్వు పీకినావు అర్ధరాత్రి ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి ఈ వర్షాకాలం ఇంత వర్షాలు పడతా ఉంటే కూడా అర్ధరాత్రి ఇంతమందితో పీకిచ్చిన నువ్వు తీసుకొచ్చుకున్నావు మాకు చేసుకోవడానికి పగులు కష్టపడి పని చేస్తా ఉంటే మీరు అర్ధరాత్రి వచ్చి ఒకటే రోజున ఇంత చేను నష్టం చేసినావు నోటీస్ నీ నోటీస్ ఉందా ఇక్కడ పీకుతున్నా అని చెప్పేసి ఈ రైతుకు నోటీస్ ఇచ్చినవా నీ దగ్గర ఏం నోటీస్ ఉన్నా చూపించు పాలీస్ బీటీ ఆఫీసర్ గాని సెక్షన్ ఆఫీసర్ గాని రేంజ్ ఆఫీసర్ గానీ ఇది వరకు డేట్ లో ఏ నేటిందా నోటీసు లేకడానికి ఎవరి నీకేం రైట్ ఉంది ఏ సెక్షన్ ప్రకారం ఎట్లా బీకినావు నోట్ల బీకినావు క్రిమినల్ చర్యలు క్రిమినల్ చర్యలు పెట్టి దొంగ కిందట ఫారెస్ట్ ఆఫీసర్ మీద కేసులు పెట్టాలి తక్షణమే కేసులు పెట్టాలి తక్షణమే బీట్ ఆఫీసర్ గానీ సెక్షన్ ఆఫీసర్ గానీ రేంజర్ గానీ వీధుల నుంచి తొలగించాలా తక్షణమే తొలగించాలా అసలు ఎలాంటి నోటీస్ లేదు ఎలాంటి ఇంటిమేషన్ లేదు ఇట్లా రైతులకి ఏమైనా మీకు ఇంటిమేషన్ ఉందా అండి నోటీస్ లేదు ఒక ఇంటిమేషన్ లేదు ఇలా చేసిన తౌజన్యంగా చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గానీ సెక్షన్ ఆఫీసర్ గానీ వెంటనే ఇప్పుడు నుంచి తొలగించాలా ఇమీడియట్ సస్పెండ్ చేయండి ఇమీడియట్ సస్పెండ్ చేసి తర్వాత యాక్షన్ తీసుకోండి జైలుకి పంపించాలా నేను లక్ష రూపాయలు ఇది పెంట్ పంట పెట్టుబడి పెట్టిన మరి నేనేం కావాలా